Shopping అంటే అసలు ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి వెళ్ళిపోతామా? అలాంటిది బోల్డ్ పనిలో పడి నేను ఎప్పటి నుంచో షాపింగ్ చేయాల్సినవి అన్నీ మర్చిపోతున్నాను. వర్షం దయవల్లంటూ నాకైతే రెస్ట్ డే దొరికింది కదా, సరే అని చెప్పి నైట్ చల్లటి గాలి వస్తుంది, షాపింగ్ చేద్దామని అయితే బయలుదేరాను అనమాట. అసలు ఈ డ్రై ఫ్రూట్స్ ఎప్పటి నుంచో కొందామని అనుకుంటున్నాను అనమాట. ఓట్స్లో మేము బాదం, వాల్నట్తో పాటు గుమ్మడికాయ సీడ్స్, నువ్వులు ఇలా ఐదు రకాలవైతే వేస్తాము. దానికి సంబంధించి షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాము. ఒక్కొక్కసారి టెన్ థర్టీ అలా అయిపోవడం వల్ల ఈ అంకుల్ క్లోజ్ చేసేస్తున్నారు. ఎర్లీగా రావడానికి మాకేమో కుదరట్లేదు. ఇవాళ ఎలాగో ఖాళీ కాబట్టి కొంచెం తొందరగా వచ్చి ఇవైతే షాపింగ్ చేసుకున్నాం అనమాట. అంతకుముందు ఒక న్యూట్రిషనల్ డైట్ తీసుకునేదాన్ని. అప్పుడు పీరియడ్స్ అప్పుడు నాకు బాగా పెయిన్ వచ్చేది. అప్పుడు ఇది సజెస్ట్ చేశారు. అప్పటి నుంచి నేను రెగ్యులర్గా యూస్ చేస్తున్నాను. ఎలా యూస్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా మీ అందరికీ తెలుసు, నేనైతే హెయిర్ కేర్ తీసుకుంటున్నాను కదా లాంగ్ హెయిర్ కోసం. దానికోసమని కొన్ని ప్యాక్స్ కొనడానికి వచ్చాను. అంటే మందారం, ఆమ్లా అలాంటివి. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతే వీడియో, బాయ్.